VEMULAWADAలోని మున్నూరు కాపు పటేల్ సంఘం భవన నిర్మాణం కోసం మున్నూరు కాపు పటేల్ జిల్లా అధ్యక్షుడు బొప్ప దేవయ్య సోమవారం భూమి పూజ చేశారు. ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ భవన నిర్మాణం కోసం నిధులు మంజూరు చేశారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు పటేల్ సంఘం అధ్యక్షుడు సార శ్రీనివాస్, సంఘం సభ్యులు పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో దూమాల శ్రీనివాస్, నమ్మాల పోచుట్టి గారు, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీలు సందనాల శ్రీనివాస్, ఎర్ర మల్లయ్య, వేల్పుల తిరుపతి, జిల్లా ప్రధాన కార్యదర్శి బొప్ప భిక్షపతి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు సోయినేని రాజగోలి, తిరుపతి మరియు వేములవాడ ఉమ్మడి పట్టణ అధ్యక్షుడు ఇప్పపూల అజయ్, ఎంకే పటేల్ సంఘం ప్రధాన కార్యదర్శి చెక్కా దేవయ్య, మాజీ అధ్యక్షుడు వెల్చాల మల్లేశ, మాజీ గౌరవ అధ్యక్షుడు బండి అంజయ్య, ప్రస్తుత గౌరవ అధ్యక్షుడు సాయిని అంజయ్య, ముఖ్య సలహాదారు మడిపల్లి నారాయణ, కార్యదర్శి దేశెట్టి శంకర్, ప్రచార కార్యదర్శి సోమినేని బాలు, మాజీ ప్రధాన కార్యదర్శులు సింగం లింగన్న, బండారు శేఖర్, మాజీ ఉపాధ్యక్షుడు బండి రత్నాకర్ ఉన్నారు.
నమస్కారం. రెండు వేల పదిహేడులో ఏర్పడినటువంటి మున్నూరు కాపు గ్రామ పటేల్ సంఘము ఈరోజు దినదిన అభివృద్ధి చెందుతూ భూమి గురించి నలభై సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది ఎదుర్కొంటూ ఎట్టకేలకైతే భూమిని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరి సమక్షంలో భూమి పూజ కూడా చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి కుల పెద్దలు, జిల్లా అధ్యక్షులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మనకు సంఘ భవనానికి మన ఎమ్మెల్యే గారు కూడా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మన ఎంపీ గారు బండి సంజయ్ గారు కూడా ఇస్తానని మాటిచ్చారు. వారు కూడా చాలా సంతోషము. అలాగే ముందు ముందు మా సంఘ అభివృద్ధి కోసం మీరందరూ అందరి వంతుగా సహకారం చేసి మా సంఘ సంఘాన్ని భవనాన్ని పూర్తి కావాలని కోరుకుంటూ చేయాలని కోరుకుంటూ నమస్కారం.
నువ్వు మాట్లాడు, దేవ మాట్లాడు, లాస్ట్ మాట్లాడతావా?
అజయ్ అన్న మాట్లాడే.
మాట్లాడే.
జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.
ఈరోజు మన వేములవాడ మున్నూరు కాపు కుల బాంధవులు పటేల్ సంఘం ఈ రోజు నాడు వారి సంఘ భవనానికి భూమి పూజ కార్యక్రమం చేసినందుకు ముందుగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్టి సంఘ భవనానికి మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ ఆదిశీనన్న గారు సంఘ భవనానికి నిధులు ఇచ్చినారు. అదేవిధంగా బండి సంజయ్ గారు మాట ఇచ్చినారు అంటున్నారు. వారిద్దరి నిధులను సక్రమంగా వాడుకుంటూ అదేవిధంగా మన సంఘంలో ఉన్న కొన్ని నిధులు, దానికి తోడుగా మన జిల్లా స్థాయిలో ఉన్న అందరూ మన కుల పెద్దలు కానీ మన బాంధవులు కానీ వారందరి సహకారం తీసుకొని ఈ సంఘ భవనానికి నిర్మాణానికి కావాల్సిన నిధులు కానీ వారికి కావాల్సిన అవసరాలు కానీ ఏర్పాటు చేసే దాంట్లో నేను ముందుంటానని మీకు చెప్తున్నాను. అదేవిధంగా మన సంఘంలో ఉన్న పెద్దలు ఆర్థికంగా మంచిగా ఉన్నవాళ్ళు వారికి తోచిన విధంగా ఈ సంఘ భవనానికి తోడ్పడినట్టయితే సంఘ భవనం తొందరగా పూర్తవుతుంది.
అలాంటి కార్యక్రమం తీసుకొని మనకి ఇంకా సంఘాలు ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయి, ఏమున్నాయి, ఎక్కడ సంఘ భవనం నిర్మించుకున్న అందరం కలిసికట్టుగా ఉండి ఇందులో భేదభావం లేకుండా అందరం దీనికి ఖచ్చితంగా సరైన సమయంలో పూర్తి చేయాలనే ఆలోచన అందరికీ ఉన్నట్టయితే తొందరగా పూర్తి అవుతుంది. దానికి మనం ఎలాంటి చింతించాల్సిన అవసరం లేదు. దానికి తోడు ఇప్పుడు మన కులంలో, మన మున్నూరు కాపు సంఘంలో కానీ మన కులంలో కానీ రాజకీయంగా అవేర్నెస్ ఎక్కువ పెరిగింది. అదేవిధంగా రాజకీయాల్లో కూడా మన వాళ్ళు ఎదిగి ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఎదగాల్సిన అవసరం ఉన్నది. కావున ఈ సంఘ భవనానికి మనకు ఎలాంటి అడ్డంకం లేకుండా పూర్తయిందని నేను భావిస్తున్నాను. ఈ సంఘ భవనానికి మన సంఘ సభ్యులు ఎంతమంది ఉన్నారో తలా తలా కొంత వేసుకొని దాన్ని నిర్మాణం చేసుకుంటూ దానికి తోడు మనకు కావాల్సిన పెద్దలు కానీ, ఇప్పుడు మండలాధ్యక్షులు కానీ, దీనికి సంబంధించిన వారి ద్వారా కొంత డబ్బుల సేకరణ చేసుకుంటే మీకు కూడా తొందరగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. దీనికి పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు నాడు ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
జై మున్నూరు.
రెండు వేల పదిహేను నుండి సంఘాన్ని స్టార్ట్ చేసుకొని దినదినం అభివృద్ధి చెంది ఈ జాగా తీసుకొని పది లక్షల యాభై వేల జాగా తీసుకొని మన మరిమడ్ల లింగన్న గారు కూడా ఇంకో జాగా ఉంటే దాన్ని సెట్ చేసి మనకి ఇది ఇవ్వడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ వారి ఆశీస్సులతోని ఈరోజు వారికి ఎలక్షన్ కోడ్ ఉండుట వారు రాలేకపోయినారు. జిల్లా అధ్యక్షుని పిలుచుకొని ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. ఇలా జిల్లా అధ్యక్షుడు బొప్ప దేవయ్య గారి ద్వారా భూమి పూజ జరిగింది. మన ముడు మున్నూరు కాపు ముద్దు బిడ్డలందరూ డెవలప్మెంట్ కొరకు సహకరించాలని మరియు ఈ బిల్డింగ్ తొందరగా కావాలని ఎమ్మెల్యే గారు నిధులు ఇచ్చిర్రు. మరియు మన ఎంపీ గారు కూడా ఇవ్వాలని అన్ కోరుతున్నాము. ఎంపీ గారు కూడా ఇదివరకు మాట ఇచ్చున్నారు. దాని దాని తర్వాత మొత్తం కార్యక్రమం చేసుకొని అభివృద్ధి చెందుతామని మీ అందరి సహకారం ఉండాలని మా పటేల్ సంఘం తరఫున అందరికీ నమస్కరించి చెప్తున్నాం.
వసంత పంచమి ముందుగా మన మున్నూరు కాపు సోదరులందరికీ నా శుభాకాంక్షలు. మరి మన మున్నూరు గ్రామ పటేల్ సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు భవన నిర్మాణానికి పూజ చేసుకోవడం జరిగింది. మరి దీనికి జిల్లా అధ్యక్షులు మరి దేవనగర్ రావడం సంతోషకరం. మరి ఈ భూమి కొరకు మన స్థానిక ఎమ్మెల్యే విప్పైన ఆశ్రయ గారు కష్టపడి మనకు నాలుగు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని వెంటనే రేపే మన పనులు స్టార్ట్ చేసుకొని మరి ఈ భవనము మరి జిల్లా అధ్యక్షులకు ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే మాకు చాలా పేదవాళ్ళు మన కులంలో మరి మీ జిల్లా సంఘం నుంచి కూడా మనకు ఆర్థికంగా సహాయం చేసినట్టయితే మేము ముందుకెళ్తామని కోరుకుంటూ మరి ఈ బాధ్యత కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై మున్నూరు కాపు.